మిత్రమా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎవడి దగ్గర చెయ్యి చాపకు. ఎందుకంటే రేపు అదే నీకు మచ్చగా మారవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవడి మీద ఆధారపడకు. ఎందుకంటే అది నీలో బలాన్ని క్షీణింపచేస్తుంది. ఎవడో వస్తాడని, ఏదో చేస్తాడని ఎదురు చూడకు. అలా చేస్తే నీకు వచ్చే అవకాశాలేవి నీకు కనిపించవు. నడిచి వెళ్ళు తప్ప నీ దగ్గర లేని లగ్జరీ కోసం పాకులాడకు. అలా చేస్తే నువ్వు వెళ్ళే గమ్యానికి చేరుకునే సమయం తగ్గిపోతుంది. చివరగా చెప్పేది ఒక్కటే, ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఒక్కడివే వెళ్ళు, గుంపుతో కాదు. ఇది గుర్తుపెట్టుకో. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళినా లేదా ఎవరి మీద ఆధారపడకుండా ఎదుగుతూ ఉన్నా నీ గురించి రకరకాలుగా గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి. ఏడుస్తూ ఉండే చుట్టూ ఉన్న ఈ జనాలు వాణ్ణి ఓదార్చకుండా నవ్వుతూ ఉండే సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అలాంటి తప్పుడు మనుషుల కోసం నీ విలువైన సమయాన్ని ఎందుకు ఖర్చు పెడుతున్నావు? మొరిగే వాళ్ళని మొరగనివ్వు. మొరిగి మొరిగి అలసిపోయి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. నువ్వెన్ని ఆలోచించినా దానికి తగిన ఆచరణ లేనప్పుడు ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. అదృష్టవశాత్తు జరిగే గొప్ప గొప్ప విషయాలు కూడా ఎంతో కొంత శ్రమ ఉంటే తప్ప ఆ అద్భుతం జరగదు. మనం ఎంత బలంగా నమ్ముతామో, ఎంత బలంగా ప్రయత్నిస్తామో అనే దానిపైనే మన కల నిజం అవ్వడం ఆధారపడి ఉంటుంది. నీ గొప్ప కలలకు రూపం ఇవ్వాలనుకుంటున్నావా? అయితే ఈ క్షణం నుంచే ఆ కల కోసం కొంతైనా శ్రమించు. నీ కల ఎందుకు నెరవేరదో చూద్దాం. నువ్వు గొప్పగా బతకాలా లేక గొప్ప కోసం బతకాలా అనేది నిర్ణయించుకుంటే చాలు, మనం ఎటు వెళ్ళాలి అనేది అర్థమైపోతుంది. గొప్పగా బతకాలి అనుకున్నవాడు కష్టాన్ని నమ్ముకుంటాడు. గొప్ప కోసం బతకాలి అనుకున్నవాడు తన గురించి ఇతరుల దగ్గర డప్పు కొట్టుకుంటూ తిరుగుతాడు. నెమ్మదిగా సాగే ఈ ప్రయాణంలో ఎదుగుదల అంచెలు అంచెలుగా ఉంటుంది. చంకలు గుద్దుకుని డప్పు కొట్టుకునేవాడి బతుకు ఎప్పుడూ వీధి అరుగులకే పరిమితం అవుతుంది. అలాంటి వాడితో పోటీపడి నీ గొప్ప ప్రయాణాన్ని నువ్వే తక్కువ చేసుకోకు. కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటూ నెమ్మదిగా సాగిపో.
మిత్రమా, నువ్వు ఎంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసి గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా నువ్వు చెప్పింది ఇక్కడ ఎవ్వడూ వినడు. అదే అక్షరం ముక్క రాని ఒకడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్యన కూర్చుంటే వాణ్ణి చూసి నేర్చుకోరా అంటూ వాళ్ళ పిల్లలకు కూడా చెబుతారు. ఇక్కడ జ్ఞానం గొప్పదే, కానీ పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులాగా కమ్మేస్తుంది. డబ్బు ఉంటే లేని మబ్బులు, రాని వర్షం, వెళ్ళలేని చోటు అంటూ ఉండదు మిత్రమా. కానీ డబ్బుతో పొందలేనివి మాత్రం కొన్ని ఉంటాయి. అవి మనశ్శాంతి, ఆత్మ సంతృప్తి. తల్లి బాధ తెలుసుకోకపోయినా పర్వాలేదు, తండ్రి గోస వినకపోయినా పర్వాలేదు, నీకు మాత్రం నీ స్వార్థమే ముఖ్యం అనిపించినప్పుడు ఒక్కసారి నీ చివరి రోజులు గుర్తు తెచ్చుకో. నీలాగే నీ వారసులు కూడా స్వార్థ ప్రయోజనాల కోసం పాకులాడితే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో. ఎన్నో ఆశలు పెంచుకొని తమ పొట్ట కట్టుకొని నిన్ను పెంచి ఉంటారు కదా, వాళ్లను అలా వదిలేయడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా? నువ్వు వాళ్ళకి ఎంత బాకీ పడి ఉంటావు? వాళ్ళు నీకు చేసిన ఊడిగానికి, నీకు పంచిన ప్రేమకి నువ్వు కొలవలేవు, వాటికి విలువ కట్టలేవు. కాబట్టి బ్రతికి ఉన్నప్పుడే వాళ్ళని నొప్పించకుండా ఉంటే చాలు. అదే నువ్వు వాళ్ళకిచ్చే కోట్లు. ఇది గుర్తుపెట్టుకో మిత్రమా. మరో జన్మ అంటూ ఉంటే తప్పకుండా సాధించి తీరతాను అని ప్రమాణాలు చేసే కంటే ఈ జన్మలోని సర్వశక్తులు ఒడ్డి ముందుకు నడువు. ఏమో మరో జన్మలో పుట్టుక ఉంటుందో లేదో, ఒకవేళ ఉన్నా ఇంతకంటే రాక్షస కాలమే తప్ప నిన్ను ఎదగడానికి మార్గం చూపే అంత మంచి సమాజం నీ చుట్టూ ఉండదేమో. అందుకే దూసుకుపోతావో తొక్కుకుపోతావో నీ ఓపిక, కానీ తర్వాత జన్మకు మాత్రం వాయిదా వేయకు. కల్మషం లేకుండానే మొదలవుతుంది ప్రతి ఒక్కరి జీవితం. కానీ వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ దొంగ ఆటలతో అలసిపోయి అదే ఆటలో చేరిపోతున్నారు కొంతమంది. మంచిగా ఉండి ఏం లాభం, ఇక్కడ ఎవరికీ పట్టదు అని అనుకోవద్దు. 5 వేళ్లు నోటిలోకి వెళ్ళడానికే కదా ఈ జంజాటం. మరి ఎందుకు ఆ 4 మెతుకులు దొరికినా ఇంకా దేనికోసమో నీ పోరాటం? సంపాదించుకో, చెక్కబెట్టుకో, కానీ పక్కవాడి కష్టాన్ని మాత్రం ఎప్పటికీ దోచుకోకు. పైకి వెళ్తున్న వాడిని కిందకి ఎప్పటికీ లాగకు. ఇది గుర్తుపెట్టుకో.
మిత్రమా, నీతో వచ్చేదెవడో నీకు తెలియాలంటే నువ్వు సకల దరిద్రాలను చవిచూడాలి. నిన్ను నమ్మేది ఎవరో తెలియాలంటే నువ్వు ఏదో ఒక చిక్కుల్లో పడాలి. నీకంటూ ఒక బలగం ఉందని తెలియాలంటే నిన్ను పరిస్థితులు పగబట్టి ఉండాలి. నీ మేలు కోరేవాడెవడో నీకు తెలియాలంటే నువ్వు ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల మధ్య ఉండాలి. నీ ప్రాణ స్నేహితుడు ఎవరో నీకు తెలియాలంటే సమాధానం దొరకని ప్రశ్నలు నీ చుట్టూ పొంచి ఉండాలి. ఇలాంటి విషమ పరిస్థితులు అన్నీ దాటితే తప్ప నీ చుట్టూ ఉన్న జనాల నాణ్యత నీ దగ్గర బయటపడదు, గుర్తుపెట్టుకో. మిత్రమా, ప్రతి ప్రయాణం మనకి నచ్చినట్టు ఉండదు. మనకి నచ్చిన ప్రయాణం చేయడానికి మన పరిస్థితులు అనుకూలించవు. అందుకే నువ్వు వెళ్లే దారిలోని ఆనందం వెతుక్కోవాలి. ఆ దారిని మన గమ్యానికి తగినట్టు మలచుకోవాలి. ప్రత్యేకంగా మనకంటూ లక్ష్యం ఉన్నప్పుడు దానికోసం కలగనడం తప్పు కాదు. కానీ ఆ కలలోని కాలం వెల్లదీస్తే మరి నీ అడుగు ముందుకు పడేది ఎప్పుడు? అందుకే ఒక్కసారి ఆలోచించు. కాలం మహా చెడ్డది. గడచిపోయాక బాధ పెడుతుంది. గడవక ముందు చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ప్రతి మౌనం వెనుక ఒక బాధ ఉంటుంది. అది అనుభవించిన వారికే తెలుస్తుంది. ఇక్కడ మనోగతంతో పని ఉండదు. కేవలం అవసరాల కోసం ఆడే ఆటలు తప్ప. నీ బాధను నువ్వే భరించాలి. లేకపోతే నలుగురు నిన్ను చులకన చేస్తారు. ఏమి అవసరముంది నీ కష్టాలతో పక్కవాడికి? ఇక్కడ పనికి వస్తే వాడుకుంటాడు తప్ప పరాయి వాడి కష్టానికి కనీసం అయ్యో అని నిట్టూర్చేవారే కరువయ్యారు. ఇలాంటి సమాజంలో నీ బాధ నీ మౌనంతో నెట్టుకురావాలి తప్ప పొరపాటున కూడా నీ బాధల గురించి ఇతరులకు చెప్పకు, గుర్తుపెట్టుకో. మిత్రమా, ప్రతి ప్రయత్నంలో నిజాయితీ అవసరం లేదు. కానీ ప్రతిసారి ప్రయత్నించడం మాత్రం అవసరం. ఎందుకంటే నువ్వు సరదాగా ప్రయత్నించిన రోజే నీకు దక్కాల్సింది దక్కి తీరుతుంది. రోజు ఒకే దారిలో వెళితే ఏమి దొరుకుతుంది అనుకుని పక్కదారి పట్టినవాడు ఆ రోజు వజ్రాన్ని కోల్పోవచ్చు. నాకు ఈ దారి తప్ప మరే దారి నాకు వద్దంటూ నడిచేవాడికి నిధులు ఎన్నో కంటపడవచ్చు. ఇదంతా జగన్నాటకం. మనం కేవలం పాత్రధారులం. మన పాత్రకి మనం న్యాయం చేస్తూ వెళితే నీకు దక్కాల్సినవన్నీ వద్దన్నా వస్తూనే ఉంటాయి.
మిత్రమా, ప్రతి ప్రయత్నంలో నిజాయితీ అవసరం లేదు, కానీ ప్రతిసారి ప్రయత్నించడం మాత్రం అవసరం. ఎందుకంటే నువ్వు సరదాగా ప్రయత్నించిన రోజే నీకు దక్కాల్సింది దక్కి తీరుతుంది. రోజు ఒకే దారిలో వెళితే ఏమి దొరుకుతుంది అనుకుని పక్కదారి పట్టినవాడు ఆ రోజు వజ్రాన్ని కోల్పోవచ్చు. నాకు ఈ దారి తప్ప మరే దారి నాకు వద్దంటూ నడిచేవాడికి నిధులు ఎన్నో కంటపడవచ్చు. ఇదంతా జగన్నాటకం. మనం కేవలం పాత్రదారులం. మన పాత్రకి మనం న్యాయం చేస్తూ వెళితే నీకు దక్కాల్సినవన్నీ వద్దన్నా వస్తూనే ఉంటాయి. మిత్రమా, ఇప్పటి వరకు గడిచిపోయిన జీవితం ఖచ్చితంగా వాళ్ళు ఏదో అనుకుంటారని, వీళ్ళు చూస్తే బాగుండదని గడిపేస్తూ ఉంటారు. ఇక నుంచి అయినా నీ జీవితాన్ని నువ్వు అనుకున్నట్టు నడిపించు. నువ్వు ఆకలితో ఉన్నప్పుడు ఎవడు వస్తాడో రాడో తెలియదు, కానీ నువ్వు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉన్నప్పుడు మాత్రం నువ్వు గుర్తుపట్టలేనన్ని చుట్టరికాలు నీ చుట్టూ వచ్చి చేరతాయి. అందుకే ఐశ్వర్యవంతుడుగా మారడానికి కావాల్సిన దారులు వెతుక్కో. ఎవరో ఏదో అనుకుంటారని, పలానా పని చేస్తే చిన్న చూపు చూస్తారని వెనకడుగు వెయ్యకు. నీకు నచ్చిన పని, కడుపు నిండా తిండి, ఉండడానికి గూడు, వీటికి మించి ఏదైనా వస్తే దైవానుగ్రహం అనుకో. అప్పుడే ఈ లోకంలో నువ్వు హాయిగా జీవించగలవు, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరి కోసం ఎదురు చూడకు, ఎవరిని బ్రతిమాలి నీ జీవితంలోకి ఆహ్వానించకు. నిన్ను నువ్వు ఎన్నాళ్ళని నిరూపించుకుంటూ ఉంటావు? అయినా ఎవరి కోసం నిరూపించుకోవాలి నువ్వు? ఉండేవాడు ఉంటాడు, పోయేవాడు పోతాడు. ప్రతిసారి వెళ్ళేవాణ్ణి బ్రతిమాలుతున్నావు అంటే నువ్వు వాడి ముందు దిగజారిపోతున్నావు అని అర్థం. నీతో ఉండే అర్హత లేని వాళ్ల కోసం నీ స్థాయిని మించి ముందుకెళ్ళి బ్రతిమిలాడినా వినిపించుకోకపోతే వెళ్ళిపోని. అవును, వదిలేయండి. గొప్ప వాటిని పట్టుకోవాలి, గొప్పల కోసం పాకులాడేవాణ్ణి వదిలేయాలి. కాబట్టి వదిలేయండి. మిత్రమా, ఇష్టం ఉంటే సరిపోదు, బాధ్యత ఉంటేనే నిలుస్తుంది ఏ బంధమైనా. లేకపోతే గాలిలో పేకమేడలే. పరిస్థితి మన ఆధీనంలో లేనప్పుడు నువ్వు పచ్చి నిజం చెప్పినా నిన్ను నిర్దాక్షిణ్యంగా పక్కకు తోసేస్తారు. అన్నీ నీకు అనుకూలంగా ఉన్నా అందరూ నిన్ను శత్రువులాగా చూస్తారు. ఎందుకంటే నీకంటూ ఒక టైం రావాలి. అప్పటి వరకు నీ మాట నీ చెవులు కూడా విని వదిలేస్తాయి, అంతే. నువ్వు శబ్దం చేయడం కాదు, నువ్వు వేసే అడుగుల శబ్దం విని వేరొకడు నిశ్శబ్దంగా చేతులు కట్టుకుని నీ ముందు నిలబడే రోజు ఖచ్చితంగా వస్తుంది. అది ఎలా చేసుకోవాలో ముందు దాని గురించి ఆలోచించు.
మిత్రమా, ఎవడి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకోకు. ఎందుకంటే ఇక్కడ ఎవడు నీ నమ్మకాలను మోయడానికి సిద్ధంగా లేడు. నీకు దారి దొరికినంత మాత్రాన అది పూల మార్గం కాదు. మధ్యలో ఊహించని ఎత్తుపల్లాలు రాక మానవు. వాటిని ఎదుర్కోవడానికి నువ్వు ముందే సిద్ధంగా ఉంటే ఎప్పటికీ బాధపడవలసిన పని ఉండదు. ఎవడి దగ్గర నీ సంతోషాన్ని తాకట్టు పెట్టుకుని బ్రతకాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఒక్కసారి పోగొట్టుకున్న మనశ్శాంతిని తిరిగి తెచ్చుకోవడం అంటే పోయిన ప్రాణాన్ని తిరిగి తెచ్చుకోవడం అంత కష్టం. గుర్తుపెట్టుకో. డబ్బు పిచ్చి ఉన్న మగవాడు, ప్రేమ పిచ్చి ఉన్న ఆడది జీవితంలో ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేరు. డబ్బు పిచ్చి ఉన్న మగవాడు ఆ డబ్బు కోసం ఏ పని చేయడానికైనా సిద్ధపడిపోతాడు. అదే ప్రేమ పిచ్చి ఉన్న ఆడది ఎవరు ఏ సోది కబుర్లు చెప్పినా వాడి ప్రేమలో పడిపోతుంది. కాబట్టి ఆడదానికి డబ్బు పిచ్చి ఉండవచ్చు, మగవాడికి ప్రేమ పిచ్చి ఉండవచ్చు. అంతేకాని మగవాడికి డబ్బు పిచ్చి ఎప్పటికీ ఉండకూడదు. అలాగే ఆడదానికి ప్రేమ పిచ్చి ఉండకూడదు. ఇలాంటి వాళ్లను ప్రేమించిన వారికి జీవితంలో ప్రశాంతత ఉండదు.